ఇప్పుడు జంగమయ్యా బిడ్డ రేణుకా ఎల్లమ్మ నీ పెళ్లి చేయాలంటే ఒకవేళ కైలాసం లోపల మరి దేవాన దేవతల రాజాక రాజుల బిడ్డ ఎల్లమ్మ, ఒకవేళ నేను దేవాన దేవతలు నేనే పెద్ద ఉన్న రాజాక రాజులు నేనే పెద్ద ఉన్న నీకు పెళ్లి చేయాలంటే మరి దేవుని కాళ్ళు పట్టుకోవాలి. మరి నేను ఏ దేవుని కాళ్ళు మొక్కాలి బిడ్డ ఎల్లమ్మ? ఒకవేళ నీ రాజు కాలు పట్టుకున్న నాకు రెండ పేరు వస్తుంది, దేవుని కాలు ఎక్కిన నాకు దొంగ పేరు వస్తుంది ఎల్లమ్మ. నేను ఎవరు కాళ్ళల్లా పట్టుకోను రామా ఓ రామా. బిడ్డ రేణుకా ఎల్లమ్మ కాదంటే ఒకవేళ మగవాని లెక్క కాసమైన కాసనమంత కాసు వేసుకొని ఒకవేళ నా రాజ్యంలో సగభాగం ఏలు బిడ్డ ఎల్లమ్మ అన్నప్పుడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఏమంటుంది, నాయన శివ జంగమయ్య ఒకవేళ నాకు లగ్గం చేసుకోవాలంటే నువ్వు ఏ దేవుని కాళ్ళు పట్టుకోవడం అవసరం లేదు, ఏ దేవుని కాళ్ళు పక్కు మొక్కుకోవడం అవసరం లేదు నాయన జంగమయ్యా. కైలాసం లోపల మరి భూమి ఎంత పెద్ద ఉందో భూమిలో రెండు గరడ స్తంభాలు నాటించాలి, గరడ స్తంభాల మధ్య ఒక గావంత గంట కట్టాలి. నన్ను లగ్గమాడేవాడు దేవాన దేవతలు రాజాక రాజులు వెళ్ళిపోయాలి, కైలాసం లోపల మధ్యలున్న గంట కొట్టాలి. మరి ఎల్లమ్మ పేరు మీద మరి ఏడు సముద్రాలు దాలిగా తిరగాలి, ఏడు సముద్రం లోపల చెంగల్ చామంతపు తేవాలి, అంగానికి అంగపు లింగాన్ని లింగ పూజ కట్టి సప్తకోటి లింగాల పూజలు కట్టి ఒకవేళ ఎల్లమ్మ పేరు మీద పాక చెల్ల చుట్టి ఒకవేళ రణం రణు రణవీలు కొట్టి రణవీలు సప్పులు నాలుగు రాజ్యాలు వినబడాలి. మరి అసవంటి వాడిని అచ్చగాడు సరే పిచ్చగాడు సరే సాధువైనా సరే సన్యాసి అయినా సరే మరి లగ్గమాడతానంటాది దేవి ఎల్లమ్మ, లగ్గమాడతానంటాది రామ రఘురామ. మరి ఎల్లమ్మ పేరు మీద శివుడు జంగమయ్య కైలాసం లోపల మరి ఊరు పేరు ఉత్తర రాజుడు పల్ల పల్ల పత్రికలు రాపిచ్చి ఎల్లమ్మ పేరున మహాస్వరం పెట్టరా. మరి ఏడుకోక దగ్గరరా. మరి ఆ కైలాసం లోపల దేవాల దేవతలు రాజాక రాజులు అందరు చేర వస్తున్నారు కానీ ఎల్లమ్మ పద్మావతి గెలుస్తలేరాట. ఏమి చేయాలి ఎక్కడ చేయాలని ఎల్లమ్మ పద్మావతి అక్కడ ఆగి వినప్పుడు కామధేను కళ్ళవార చూసినా మరి ఆ దేవతలకు అధిపతి అయిన శివు జంగమయ్య ఒకవేళ మరి అసముడు ఎల్లమ్మ లగ్గం చేయబోయాడని చెప్పి ఆ బిడ్డ రేణుక ఎల్లమ్మ రాజ్యాలు రాజు దేశ దేశాలు దేవుని తెచ్చి ఎచ్చాయన తోరణాలు పచ్చల పందిరి కింద లగ్గం చేస్తారని చెప్పి ఒకవేళ కామధేను బిడ్డ చింతమని ఇంట పెట్టుకొని అడి లోపల వెళ్ళిపోతా ఉన్నదిరా రామ ఓ రామ. కామధేను ఎక్కరాని కొండలు దిగరాని కొండలు దిగుతుండే అడి లోపల వెళ్ళిపోతున్నది. కారండాడి వెళ్ళా రామ ఓ రామ. కారండాడి లోపల కామధేను వెళ్ళిపోతున్నదా.
రామ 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 రఘురామ. అమ్మవారు కామధేనువా.